హాయ్ ఫ్రెండ్స్, australia ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి పిల్లల కోసం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. పదహారేళ్లలోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవ్వరికీ కూడా మన సోషల్ మీడియా అకౌంట్స్ ఏవి కూడా రన్ చేసుకోవడానికి అంటే వాడటానికి నిషేధం అనమాట. అటు యూట్యూబ్, ఫేస్బుక్, టిక్టాక్, ఎక్స్, అలాగే స్నాప్చాట్ ఏ అకౌంట్ అయినా సరే సిక్స్టీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఎవరు యూజ్ చేసినా సరే కఠిన చర్యలు తప్పవంటూ కూడా ఒక అల్టిమేట్ జారీ చేశారు. అక్కడి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే అక్కడ కిడ్స్ సిక్స్టీన్ ఇయర్స్ లోపు వాళ్ళకి ఎవరికైనా సరే ఆ అకౌంట్స్ ఉండడానికి లేదు, ఒకవేళ ఉన్నట్లు తెలిస్తే మాత్రం చర్యలు తప్పవంటూ కూడా ఒక రూల్ జారీ చేసింది. పిల్లల్లో మెంటల్లీ స్ట్రాంగ్ అండ్ హెల్తీగా ఉండడం కోసమే వాళ్ళు కేవలం ఈ నిర్ణయాన్ని అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఏదైతే సిక్స్టీన్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి కిడ్స్ ఎవరైతే ఉన్నారో టోటల్లీ ఎడ్యుకేషన్ అండ్ వాళ్ళ ఇంటెలిజెన్స్ మీదే కాన్సన్ట్రేషన్ తప్ప వేరే యాక్టివిటీస్ మీద కాకుండా ఎస్పెషల్లీ సోషల్ మీడియా లాంటి రాంగ్ వే ట్రాక్స్ ఏవైతే ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువగా అయిపోయాయో వాటి మీద వాళ్ళ దృష్టి వెళ్లకుండా and mentally and healthy strongness కోసం, అలాగే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఇప్పుడు ఏవైతే కంటెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మిస్గైడ్ కంటెంట్స్, వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని అక్కడ పిల్లలకు ఈ సోషల్ మీడియా మొత్తం ఏవైతే ఈ అకౌంట్స్ ఉన్నాయో వాటిని యూజ్ చేయకూడదు అనేది గవర్నమెంట్ రూల్ అక్కడ.